Welcome to MRR news. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ACB DG Shri Atul Singh IPS గారి ఆదేశాల మేరకు
అన్న జీటీవీ అన్న, ఈటీవీ,
గుంటూరు రేంజ్ అధికారులు నేను అడిషనల్ ఎస్పీ మహేంద్ర మత్తే మరియు మా ఇన్స్పెక్టర్స్ నాగరాజు, మన్మథరావు, సురేష్, అలాగే సుబ్బారావు, మా సబ్ ఇన్స్పెక్టర్స్, స్టాఫ్ అందరం కలిసి ఈరోజు పల్నాడు కలెక్టరేట్లో డిఆర్ఓగా పనిచేస్తున్న, డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్గా పనిచేస్తున్న ఏకా మురళి గారిని ఆయన 3 లక్షలు కంప్లైంట్ నుంచి తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది.
ఈటీవీ. ఓకే.
ఇక్కడ చూడండి.
ఈ 3 లక్షలు లంచం అనేది ఆయన 2023లో హెచ్సిఎం ప్రోగ్రామ్ సంబంధించి ఒక ఫౌండేషన్ లేయింగ్ ప్రోగ్రామ్ సంబంధించి లంచ్ పార్సిల్స్కి ఒక 41,500 సుమారుగా అన్ని పార్సిల్స్ గాను 37 ల్యాక్స్ బిల్లు ఉంటే అందులో ముందుగా 10 ల్యాక్స్ అడ్వాన్స్ క్లియర్ చేయడం జరిగింది.
పైకనొద్దు.
సబ్సిక్వెంట్గా మిగిలిన 26 చేంజ్ 26 ల్యాక్స్ అబోవ్ అమౌంట్కి చెక్ రిలీజ్ చేయడానికి గాను, అలాగే చెక్ ఇచ్చినందుకు గాను డిఆర్ఓ గారు సాగర్మాత క్యాటరింగ్ సర్వీసెస్ అనే వాళ్ళ దగ్గర లంచంగా 3 లక్షలు డిమాండ్ చేసి తీసుకుండగా మేము పట్టుకోవడం జరిగింది రెడ్ హ్యాండెడ్. అలాగే అందరూ కూడా 1064కి కాల్ చేసి ఎక్కడైనా అవినీతి జరిగినా కూడా, ఎవరైనా డబ్బులు డిమాండ్ చేస్తున్నా, లేదు అవకతవకలు జరుగుతున్నా కూడా వెంటనే 1064 టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేసి మీరు తెలియజేయచ్చు.
అన్న, కొంచెం బెటర్.
ధన్యవాదాలు.
ఇప్పుడు బాధ్యత ఆయన మీద ఏం చర్యలు తీసుకుంటారు సార్?
ఏంటంటే
ఇప్పుడు ఆయన మీద ఏ కేసులు తీసుకుంటారు?
ఇప్పుడు ప్రొసీడింగ్స్ అవుతున్నాయని అరెస్ట్ కూడా ఉంటుంది.
సార్, ఈ కర్మ ఇప్పుడు ఈ కంప్లైంట్ అంటే ఎక్కడ? ఆయన కర్నూలు ఎక్కడ?
కర్మల అతను ఎక్కడ సార్?
ఏంటంటే
ఎవరైతే కంప్లైంట్ చేశారో అతను ఎక్కడి నుంచి?
అతను లోకలేనండి, అతను సాగర్మాత క్యాటరింగ్ సర్వీసెస్ తరఫున వారు. Okay, thank you.
అతను.